తణుకు చిట్టూరు ప్రభుత్వ జూనియర్ కళాశాలకు కంప్యూటర్ పరికరాలను అందజేసిన దాతలు అభినందించిన ఎమ్మెల్యే. తణుకు చిట్టూరు ఇంద్రియ ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థుల కంప్యూటర్ విజ్ఞానాన్ని పెంపొందించే లక్ష్యంతో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా దాతలు అందించిన కంప్యూటర్ పరికరాలను ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ చేతుల మీదుగా బుధవారం అందజేశారు. ఇందులో భాగంగా హైదరాబాద్కు చెందిన కంవాల్ట్ సాఫ్ట్వేర్ కంపెనీకి చెందిన 70,000 రూపాయల విలువ గల డెల్ కంపెనీ కంప్యూటర్ను స్థానిక వైద్యులు దాట్ల సత్యనారాయణరాజు సహకారంతో ప్రింటర్ను అందజేయటం అభినందనీయమని ఎమ్మెల్యే పేర్కొంటూ ప్రశంసించారు. ఇందుకు సంబంధించిన వివరాలను మానవతా రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ కోడూరి రాధాపురుషవతి వెల్లడించారు.
Okay sir.
హైదరాబాద్కు చెందిన కామ్వల్ట్ కంపెనీ వారు ఈ కంప్యూటర్ని అందించడం జరిగింది. ఇంతవరకు కూడా మేము 11 కంప్యూటర్స్ని వ్యక్తిగతంగాను తర్వాత కళాశాలకి పాఠశాలలకి కూడా వాళ్ళ సహకారంతో అందించడం జరుగుతుంది. హైదరాబాద్కు చెందిన పిసిని సత్య, కోడూరి శ్రీనివాసు, మా అన్నయ్య కొడుకు కోడూరి శ్రీనివాసు, వాళ్ళిద్దరి సహకారంతో ఈ కంప్యూటర్స్ అన్నింటినీ కూడా అందించడం జరుగుతుంది. దాదాపు 70,000 రూపాయల పైన విలువ గల కంప్యూటర్ని ఈ రోజు ఈ కళాశాలకు ఇస్తున్నాం. ఎస్ఎల్విటి కళాశాలకు కూడా 2 కంప్యూటర్స్ ఇవ్వడం అనేది జరిగింది. ముఖ్యంగా ఈ రోజున ఆరిమిల్లి రాధాకృష్ణ గారు మన యువనేత, మరి ఆయన ఎంతో కష్టపడుతున్నారు. ప్రతిరోజు టీవీలో చూస్తున్నాము, అనేక రకాల ప్రోగ్రాములకు వెళ్ళి ఇటు యువత అటు పెద్దవాళ్ళు వాళ్ళు వీళ్ళు అని తేడా లేకుండా అనేక కార్యక్రమాల్లో పాల్గొని అనేక సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారికి కూడా నా కృతజ్ఞతాపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
కళాశాల ప్రిన్సిపాల్ ఎల్ శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగిన ఈ సేవా కార్యక్రమంలో మానవతా జిల్లా మాజీ చైర్మన్ గమ్ని రాంబాబు, స్థానిక అధ్యక్షులు కడించెర్ల రాజరాజేశ్వరరావు, ఇదే కళాశాల రిటైర్డ్ ప్రిన్సిపాల్ పోయేపాటి రామలక్ష్మి, సంస్థ మాజీ అధ్యక్షులు ఆనందం మస్తాన్రావు, కఠారి శారదాదేవి, కార్యదర్శి కఠారి కాశీ విశ్వనాథరాజు, కోఆర్డినేటర్ బొల్లం రామకాశీలు పాల్గొన్నారు.